Hello guys, welcome to Sri K N R foodies. అయితే మొన్న గప్చుప్ ఛాలెంజ్లో మా బామ్మర్దిని అయితే ఓడించాను. అట్టినే ఒక సింపుల్గా తినేసానండి. అయితే మా బామ్మర్ది, బావ నిన్నైతే ఖచ్చితంగా ఓడిస్తాను, ఇంకో challenge పెడతాను బావా అన్నాడు. సరే బామ్మర్ది, నువ్వు ఎన్ని ఛాలెంజ్లు పెట్టు నేనే విన్ అవుతా అని చెప్పిన. సరే బావా, నీకైతే మొన్నట్లాగా ఐదు వేలు అయితే పోగొట్టుకోలేను, బట్ ఈసారి అయితే వెయ్యి రూపాయలు పెడతా అని చెప్పి వెయ్యి రూపాయల challenge అయితే మనీ అయితే తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు. చూద్దాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. వెయ్యి రూపాయలు పెట్టాడు. బొమ్మది నువ్వు వెయ్యి రూపాయలు పెట్టావు, బట్ నేనేం చేస్తానంటే రెండు వేలు పెడతా బొమ్మది. పాపం మొన్నటికన్నా కొంచెం కవర్ చేద్దాం, ఓకేనా? బొమ్మది ఐదు వందలు, వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు. రెండు వేలు బొమ్మది నువ్వైతే గెలుచుకో చూద్దాం. నేనైతే ఇక్కడనే పెడుతున్నాను, గెలుస్తావా లేదా చూద్దాం. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ నీ వెయ్యి అయితే కొట్టేద్దామని చూస్తున్నా, కొట్టేస్తా బొమ్మది, సింపుల్. సరే ఇప్పుడైతే మ్యాగీ challenge ఎంతసేపు చేయమన్నాడు తెలుసా? ఫైవ్ మినిట్స్లో తినేయమన్నాడండి. ఫైవ్ మినిట్స్లో తినేస్తానా చూద్దాం. ఈసారి అయితే ఫైవ్ మినిట్స్లో మ్యాగీ, ఇది ఎంత అంటే దగ్గర దగ్గర ఒక పది ప్యాకెట్ల మ్యాగీ అండి. పది ప్యాకెట్ల మ్యాగీ చూసారు కదా ఎంత వచ్చిందో. పది ప్యాకెట్ల మ్యాగీని ఐదు నిమిషాల్లో తినేసామన్నాడు. చూస్తున్నారు కదా. ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం. మరి స్టార్ట్ చేస్తున్నా. వేడి వేడిగా పొగలు పొగలు కప్పుతుంది. కాలుతుందండి వేడిగా. ఒక్క నిమిషం అయిపోయిందండి. ఒకటిన్నర నిమిషం.
నాలుకైతే కాలిపోతుందండి. స్పైసీ ఏం లేదు, మంచి టేస్ట్ ఉంది. రెండు నిమిషాలు అయితే అయిపోయింది. టేస్ట్ ఉంది, కొంచెం లైట్ లిటిల్ బిట్ స్పైస్ ఉంది, కారం వేసిండు బొమ్మలు నేను తినద్దు, కొంచెం కారం వేసిండు. అలాగే వేడి వేడి పొగలు. మూడు నిమిషాలకు వచ్చింది, ఇంకో రెండు నిమిషాలు ఉంది. అబ్బో బాగా స్పైసీ ఉంది, బాగా వేడి ఉంది. కడుపు అయితే ఫుల్ అయిపోయింది. బొమ్మ దిగి గెలిచేటట్టున్నా అబ్బా. ఫస్ట్ ఫస్ట్ తిన్నంత పోతున్నాయండి. ఇంకో నిమిషం ఉంది.
ఫినిషింగ్ ఫినిషింగ్ వావ్, గెలిచేసా అట్లుంటుంది. నాలుకైతే కాలిపోయిందండి ఘోరంగా. చూసారు కదా, ఫోర్ మినిట్స్ ఫార్టీ సెవెన్ సెకండ్స్లోనే ఓడగొట్టాను మా బొమ్మరిది. అలాగే ఎట్లయినా మా బొమ్మరిది దగ్గర నుండి వెయ్యి రూపాయలు అయితే తీసుకున్నాను. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, ఇవి రెండు వందలు నా వెయ్యి రూపాయలు అయితే నా అకౌంట్లో పడ్డాయి అనుకున్నా. కానీ వేడి ఉంది, పోతుంది కావచ్చు, గెలవని కావచ్చు అనుకున్నా. బట్ నా కాన్ఫిడెన్స్ నన్ను ఖచ్చితంగా గెలిపించింది. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టేసేయండి. అందరికీ షేర్ చేయండి. అలాగే కింద కామెంట్లో తెలపండి ఏమని అని అంటే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఛాలెంజ్లు చెయ్యాలి అని చెప్పి, ఇలా ఈ challenge ఈ challenge అని చెప్పి కింద మెన్షన్ చేసేసేయండి. ఓకేనా అండి? Thank you. మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికే నేనున్నాను కాబట్టి కింద కామెంట్లో చేయండి. అండ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Okay, bye bye.